హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. చాలా టేస్టీగా ఎంతో పర్ఫెక్ట్గా క్యారెట్ హల్వానైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కొన్ని క్యారెట్స్ ఉంటే వాటితో అయితే చాలా ఈజీ ఇలా క్యారెట్ హల్వాని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఒక పావు కేజీ వరకు క్యారెట్స్ని తీసుకున్నానండి నేను. వీటిని బాగా వాష్ చేసుకున్నాను. అలాగే వీటికి కింద పైన ఇలా కాడలు అనేవి కట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే మనకు ఇవి గీరుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, అందుకని ఇవన్నీ కట్ చేసేసి తీసుకున్నానండి. నాకు ఒక సిక్స్ వరకు అయితే క్యారెట్స్ అయితే వచ్చాయండి ఒక పావు కేజీకి. ఇలా కొబ్బరి గీరేది ఉంటుంది కదండి స్టైనర్, దాన్ని తీసుకోవాలండి. తీసుకొని ఈ క్యారెట్స్ని ఇలా బాగా గీరుకోవాలండి. అన్నీ గీరుకోవాలి ఇలాగే. ఇలా గీరుకోవడం వల్ల క్యారెట్ అనేది తొందరగా నెయ్యిలో మగ్గుతుందండి. చూడండి, అన్నీ ఇలాగే గీరుకోవాలి. ఒక క్యారెట్తో నాకైతే ఇంత క్వాంటిటీ అయితే వచ్చిందండి. అలాగే మిగతావన్నీ అలాగే గీరుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మనం స్వీట్ చేసుకున్నప్పుడు నెయ్యి ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. అందుకు ఇందులో ఎక్కువగానే నెయ్యి వేసుకున్నాను నేను. ఇందాక తురిమి పెట్టిన క్యారెట్ ముక్కల్ని అంతా ఇందులో వేసుకోవాలండి. ఇలా క్యారెట్ని బాగా కలుపుతూనే ఉండాలి. క్యారెట్లో ఉన్న పచ్చిదనం పోయే వరకు కలుపుతూనే ఉండాలండి. మనకు పచ్చిగా స్మెల్ వస్తుంది క్యారెట్. ఆ క్యారెట్ స్మెల్ పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా క్యారెట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి. ఇది క్వాంటిటీలో చెప్పాలి అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పైన ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల క్యారెట్ షుగరు మాడిపోకుండా ఉంటాయండి. ఇలా షుగర్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఇలా దగ్గరికి అయితే అవుతుందండి. తర్వాత ఇలా క్యారెట్ని ఇలా ఒక పీస్లాగా చేసుకొని ఇందులోకి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవేవి ఉంటాయో అవన్నీ ఇందులోకి వేసుకొని కొద్దిసేపు ఒక రెండు నిమిషాల వరకు అలా వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో బాగా మగ్గుతాయండి. చాలా బాగుంటుంది. అలా నెయ్యిలో సపరేట్గా వేసుకోకుండా ఇలా వేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది. తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలనైతే తీసుకోవాలండి. చిక్కటి పాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందాక షుగర్ తీసుకున్నంతే క్వాంటిటీలో పాలు కూడా తీసుకోవాలి. ఇలా పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత క్యారెట్ పాలల్లో బాగా మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల వరకు బాగా మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఐదే ఐదు నిమిషాల్లో మనకు క్యారెట్ హల్వా అనేది తయారవుతుంది. ప్రాసెస్ అనేది ఐదు నిమిషాల్లో ఫినిష్ అవుతుందండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు చాలా ఈజీగా అయితే ఇలా చేసుకోవచ్చు.
ఇలా చేసి ఇస్తే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. స్వీట్ తినేవాళ్ళు ఇలా చేసి ఇస్తే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరింది అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.